సమయములో కడబూర శబ్దములో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రావయ్యా యేసయ్యా, వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా, వేగమే రావయ్యా. కాబట్టి దినమంతా కూడా ఆయన సన్నిధిలో ఏకాంత ప్రార్థన నీకుందా? కన్నీటి ప్రార్థన నీకున్నదా? కన్నీటితో నువ్వు ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావా? కాబట్టి ప్రార్థన మనకి ఎంత ఆశీర్వాదం ఉంటున్నది. నువ్వు ఏకాంతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నిన్ను బట్టి నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా, సంఘానికి మేలుకరంగా చేస్తాడు. నిన్ను బట్టి అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. మరి ఒక చివరిగా ప్రార్థన అనేది ఎలాగ నువ్వు చేయాలంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఎలా చేయాలమ్మా? పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు యాకోబు. ఆయనకు ఒక సమస్య వచ్చింది. ఏంటి సమస్య అంటే, వెనుక వైపునేమో వాళ్ళ మామగారు తరుముతున్నాడు, ముందు నుంచేమో వాళ్ళ అన్నయ్య తరుముతున్నాడు. ఇద్దరు శత్రువులే. బ్యాక్ సైడ్ వాళ్ళ అంకుల్, ఫ్రంట్ ముందేమో వాళ్ళ సొంత అన్నయ్య. వీళ్ళిద్దరూ శత్రువులు. వాళ్ళిద్దరికి ఎవరు దొరికినా సరే ఈయన చంపాలి అని వస్తున్నారు. ఆయన పేరు యాకోబు. ఏం పేరు ఆయన పేరేంటి? యాకోబు. ఇక ప్రభువా, నా వెనుకేమో మా మామగారు తరుముతున్నాడు, నా ముందేమో మా అన్నయ్య వస్తున్నాడు నన్ను చంపడానికి. ప్రభువా, నువ్వే నన్ను రక్షించాలా, నువ్వే నన్ను కాపాడాలని పట్టు వదలక రాత్రంతా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే దేవుని ప్రత్యక్షత ఆయన దొరికినది. ప్రభువా, ఇంక అన్నాడు, నన్ను విడిచిపెట్టి నేను వెళ్ళిపోవాలి అని దేవుడు అంటే ఆయన ఏమన్నాడు? నువ్వు నన్ను ఆశీర్వదించలే కానీ నేను నిన్ను విడవను అంటున్నాడు. దేవుడు ఆశీర్వదించాడనుకో చంపడం సాధ్యమవుతుందా? ఎవరు చంపలేరు. దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క తోడు, దేవుని కాపుదల నీకున్నప్పుడు లోయలో పడిపోయినా కూడా క్షేమంగా ఉంటావు. ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నా కూడా నువ్వు క్షేమంగా బయటకు వస్తావు. ఎందుకు? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. సాధు సుందర్ సింగ్ గారు కూడా అంతే కదా. ఒక శవాల బావిలో పడేశారు సాధు సుందర్ సింగ్. పడేస్తే ఆయన అక్కడి నుంచి మొరపెడుతున్నాడు, యేసయ్యకి ప్రార్థన చేస్తున్నాడు. పట్టుదల కలిగి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటే తెల్లవారుజామున ఆ శవాల బావి మీద ఉన్న డోరు ఆ దొంగలకు అదే ఓపెన్ అయిపోయి ఒక తాడు కిందకి వేయబడినది. సుందర్ సింగ్ ఈ తాడు పట్టుకుని పైకి రమ్మనగానే ఆ తాడు పట్టుకొని వెంటనే పైకి వచ్చేసారు. చూడగానే ఎవరూ లేరు. ఎవరు ప్రభువా చూస్తే దేవుడు ఏం చేశాడు? ఒక దేవదూతని పంపించి ఆ భక్తుడిని రక్షించాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుని ఆశీర్వాదం మనకున్నప్పుడు నువ్వు ఎలాంటి కష్టమైన పరిస్థితులు కూడా నువ్వు వెళ్ళినప్పటికీ కూడా, ఎలాంటి సమస్యలను ఉన్నప్పటికీ కూడా దేవుడు వాటిని చులకనగా, సులభంగా వాటి నుండి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఆ యొక్క యాకోబు ప్రార్థన చేశాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నేను విడవనంటే అప్పుడు నీ పేరేంటని అడిగాడు. ఆ దేవదూత అడగగానే నా పేరు యాకోబు అన్నాడు. నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలుగా మార్చి దేవుడు ఆ యొక్క యాకోబుని ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. అలాగా ఆశీర్వాదకరంగా నిన్ను మార్చినప్పుడు వెనక వాళ్ళ మామ కూడా మంచివైపోయాడు, వాళ్ళ అన్నయ్య కూడా స్నేహితుడు అయిపోయాడు. చూడండి, శత్రువులు కూడా మిత్రులుగా చేస్తాడు దేవుడు. ఏం చేస్తాడు? శత్రువులు కూడా మిత్రులుగా చేస్తాడు. అలాగా దేవుడు గొప్ప కార్యాన్ని యాకోబు గారి జీవితంలో చేశాడు. దానికి కారణం ఏంటి? ప్రార్థన. కారణం ఏంటమ్మా? ప్రార్థన. కాబట్టి అలాంటి ప్రార్థన నీకు ఉన్నప్పుడు నీ శత్రువులు కూడా దేవుడు మిత్రులుగా చేస్తాడు, ఎంతో ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాడు. కాబట్టి విసుగ్గా ప్రార్థన చేయండి, కన్నీటితో ప్రార్థన చేయండి, పట్టుదల కలిగి విశ్వాసంతో ప్రార్థన చేయండి. దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ జీవాత్మ ప్రార్థన మందిరము ఇంకా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మనం పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే యాకోబును దీవించినటువంటి దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు, మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. అలాగా జరుగునని మనం నమ్మినప్పుడు దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. దేవుడు కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి.